Hi friends, welcome to our channel. మా పిల్లలు కొన్ని వెరైటీ బొమ్మలు తెచ్చుకున్నారండి నవ్య 99 స్టోర్లో. చాలా రీజనబుల్ రేట్కే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒక్కసారి వెళ్ళండి, పదే పదే వెళ్ళాలనిపిస్తుంది. ఇదైతే వాటర్ can అండి. వాటర్ క్యాన్కి అలా బొమ్మ వస్తుంది. ఒకటి గ్లాస్ వస్తుంది, దానికే కుళాయి కూడా వస్తుందండి. ఇలా నీళ్లు పట్టుకొని పిల్లలు బాగా తాగుతారు. ఇలా క్యాన్ ఒకటి నింపిస్తే వాళ్ళే తాగుతుంటారు నీళ్లు పిల్లలు. ఆ షాప్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది ఇది. ఇదైతే వాటర్ స్పెర్స్ అండి. ఒక గ్లాస్ తీసుకొని ఈ పైపు నీళ్ళల్లోకి పెడితే అవంతకవే నోట్లోకి వెళ్తాయండి నీళ్ళు. ఇది కూడా తెచ్చుకున్నారు మా పిల్లలు. జ్యూస్ కానీ నీళ్ళు కానీ ఏమైనా తాగొచ్చు. ఇది నాకు కూడా నచ్చిందండి. ఇవైతే జ్యూస్ స్ట్రాలండి. ఒకసారి కొనుక్కుంటే ఇంకా అవే ఉంటాయి. దీనికి బటర్ఫ్లైలు కూడా వస్తాయి. ఇవి కూడా తెచ్చుకున్నారండి షాప్లో మా పిల్లలు. మా బాబు కూడా చూడండి స్పెట్స్తో ఎలా ఆడుకుంటున్నాడో. Bye friends.